ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 4వ తేదీ వరకు గల వారఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారికి ఈ వారం మెరుగైన ఆరోగ్యం ఉంటుంది. గత వారంతో పోలిస్తే ఈ వారం మంచి ఫలితాల్ని పొందుతారు. అలాగే మీరు చిన్న ప్రయత్నాలతో ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. ఇంకా బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో ఆరోగ్యపరంగా మీరు అదృష్టాన్ని పొందుతారు. ఏదైనా వాహనం నడిపే స్థానికులు ఈ వారం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫోన్లో మాట్లాడడం, అతివేగంగా నడపడం వంటి వాటి ద్వారా ట్రాఫిక్ నిబంధనల్ని ఉల్లంఘించే అవకాశం ఉంది. దీనికి మీరు భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. దీంతో పాటు మీరు మీ సమయాన్ని కూడా వృధా చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం కుటుంబంలోని పిల్లలతో లేదా తక్కువ అనుభవం ఉన్నవారితో కమ్యూనికేట్ చేసేటప్పుడు మీరు ఓపికగా ఉండాలి. మీకు మరియు వారికి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కాబట్టి మీరు మీ సహనాన్ని కోల్పోయి కొన్ని అసభ్య పదజాలాన్ని ఉపయోగించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కుటుంబంలో మీ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇలాంటివి చేయడం మానుకోండి. అలాగే శని 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ సృజనాత్మక సామర్థ్యం గణనీయంగా తగ్గుతుంది. దీని కారణంగా మీరు మెయిల్, ఇంటర్నెట్ మొదలైన మాధ్యమాల్ని సరిగ్గా ఉపయోగించకుండా మీ ఉన్నతాధికారులని సంతోషపెట్టడంలో విఫలమవుతారు. ఇది మీ ప్రమోషన్ ని ప్రభావితం చేయడమే కాకుండా కెరీర్ లో మీ వేగాన్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా ఈ వారం మొత్తం మీ రాశిలో అనేక శుభగ్రహాల ఉనికి మరియు ప్రభావం మీ శ్రమకి అనుగుణంగా పరీక్షల్లో మంచి మార్కుల్ని సాధిస్తారు. అటువంటి పరిస్థితుల్లో కష్టపడి పనిచేయండి మరియు అవసరమైతే మీ ఉపాధ్యాయుల సహాయం కూడా తీసుకోండి. ఎక్కువగా చదువుపై దృష్టి పెట్టండి. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం నాడు కేతు గ్రహానికి యాగహవనాన్ని నిర్వహించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 28, 1 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.